విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు గొప్ప మహాలట్టు ప్రసాదం వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి ఇరవై ఐదు వేలు కేజీ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు స్వామివారి వారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించినా పాటల పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు గారి పాట నాలుగు లక్షల ఇరవై తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఎవరైనా వాళ్ళు ఉన్నారా పాట పాడేవాళ్ళు అంటే మీరు పాట పాడి ఆ పాటదారులకు అందరికీ ధన్యవాదములు సత్కరించడానికి ఎమ్మెల్యే గారిని కోరుకున్నాం పెట్టు ಮನೆ <US> ಕ சார் சார் சொல்லுங்க சார் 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 சுடு சார் சார் ஓகே ஓகே சார்